వాళ్ళు ఈరోజు డబ్బులు పట్టుబడిపోయినాయని తెలిసింది. నల్లచెరువు మండలంలో నేను క్యాన్వాసింగ్లో ఉన్నాను. ఆయన కూడా నల్లచెరువులో ఏదో ర్యాలీ చేసే వచ్చినాడు. డబ్బులు పట్టుబడినాయని తెలిసిన వెంటనే ఆడ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అంటే దీని ద్వారా తెలుస్తూ ఉంది, డబ్బులతో గెలిచల్లా, డబ్బులతో డబ్బులు పంచి డబ్బులతోనే సాధించాలని ఈ ఎలక్షన్ చూసినారు. దానికి ఆ డబ్బులు పట్టుబడిపోయినాయి. దీనికి తప్పకుండా ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకొని ఈ అమౌంట్కి ఏ లా, ఏ చట్టం వర్తిస్తుందో, ఏ సెక్షన్ వర్తిస్తుందో అది తప్పకుండా వాళ్ళు ఎన్ఫోర్స్ చేసి ఈయన గారికి అది బర్తరఫ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
బర్తరఫ్ చేయాలి.
ఎలక్షన్ కమిషన్కి మేము తప్పకుండా కోరుతాం.
కంప్లైంట్ కంప్లైంట్ చేస్తాం.
డబ్బులతో ఎలక్షన్లు చేస్తున్నారు, డబ్బులు పడిపోయినాయి, పట్టుబడిపోయినాయని ఇంకా ఇప్పటికే ప్రతి టీవీలో, ప్రతి ఛానల్లో, ప్రతి సోషల్ మీడియాలో సంచలనం జరుగుతూ ఉంది. ఇట్లా రెండు కోట్లు పట్టుబడింది అనేది పట్టుబడిందని ఇంకా వాళ్ళు కౌంటింగ్ చేస్తున్నారు పోలీసులు, ఎంతనేది ఇంకా తెలియదు.
పది కోట్లు.
కాబట్టి తప్పకుండా తప్ప రెండు కోట్లని తెలిసిపోయింది. తప్పకుండా దీనికి చట్టం తన పని తను చేసుకోబోతుంది.
మాకు ప్రజలు భగవంతుడు ఉన్నారు. రాష్ట్రం.
ఏ వాహనం అయితే పట్టుబడిందో అది ఆయన సొంత వాహనము. దీనికి ప్రజలు చీ కొడుతున్నారు. కాబట్టి ఆ ప్రజలు ఎవరైతే చీ కొడుతున్నారో ప్రతి ఒక్కరూ మా పార్టీ పైనే ఉన్నారు. ఇవన్నీ ప్రజలకు నచ్చదండి. ప్రజలకు మంచిది, న్యాయము, ధర్మంతో ప్రజలు పోతారు. ఇలాంటి అధర్మ పనులు చేస్తే ఎలాంటి పరిస్థితుల్లో ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ఒప్పుకోరు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే యాక్షన్ తీసుకుని ఉంటుంది. ప్రతి ఛానల్లో చూపిస్తున్నారు.